మనం కన్యకా పరమేశ్వరి టెంపుల్ దగ్గర ఉన్నాము. ఆ విజువల్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం. అమ్మవారికి సంబంధించినటువంటి శోభాయాత్ర ఇది, కనకదుర్గ అమ్మవారు. మనం రౌండ్ అప్ చేసే ప్రయత్నం చేద్దాం. వెనక నుంచి కూడా తీద్దాం, ఇప్పుడు ముందు నుంచి తీసాం కదా. అమ్మవారి శోభాయాత్ర ఖమ్మం కన్యకా పరమేశ్వరి టెంపుల్లో శోభాయాత్ర జరుగుతుంది. దానికి ప్రారంభంలో ఇది. అమ్మవారి శోభాయాత్ర ఖమ్మంలో అత్యంత వైభవంగా, చాలా అట్రాక్టివ్గా, చాలా భక్తి శ్రద్ధలతో కూడా ఉన్నారు భక్తులంతా. మంచి వాతావరణం. విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం.